To deliver the speech regarding to this clean and green program. Please, sir.
ఇక్కడికి ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేసిన జిఎన్ నాయుడు గారికి, అదేవిధంగా రీజెన్సీ నలంద సంస్థల మేనేజ్మెంట్ మరియు విద్యార్థులు ఇక్కడికి వచ్చేసిన వాళ్ళందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు రాష్ట్రంలో ఈ చివరన, అదేవిధంగా తిరుపతి పట్టణానికి ఎంత దూరంలో ఉన్నా కూడా ఈ టౌన్కి ఒక స్పెషాలిటీ అంటూ ఉంది. ఇక్కడ నుండి ఎంతోమంది గ్రేట్ పర్సనాలిటీస్, అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా it's a good hub, especially ఈ this part of రాయలసీమలో. ఇక్కడ ఎంతోమంది ఎన్లైటెండ్ పర్సనాలిటీస్ ఈ ఏరియా నుండి వచ్చారు. ముఖ్యంగా జిఎన్ నాయుడు గారు వంటి పారిశ్రామికవేత్తలు కానివ్వండి, ఇటువంటి వారు ఈ ప్రదేశం నుండి వెళ్ళి యుఎస్లో కానివ్వండి, అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా చాలా చోట్ల సంస్థలు ప్రారంభించి ఎంతోమందికి ఉపాధి కల్పించడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఆయన ఈ ఏజ్లో కూడా ఎంతో తపన పడుతూ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ అయిన రాయచోటి వరకు వచ్చి నన్ను, కలెక్టర్ గారిని ఈ ప్రోగ్రామ్కి ఇక్కడ మా పిల్లలు ఉన్నారు, మీరందరూ రావటం వల్ల వాళ్ళకు కొద్దిగా ఇన్స్పిరేషనల్గా ఉంటుంది. అదేవిధంగా నాకు కూడా మా ప్రాంతమైన రాజంపేటకి ఈ పర్టికులర్ సర్వీస్ ఈ విధంగా క్లెన్లీనెస్ డ్రైవ్ అన్నది చేపట్టాలని ఉంది. దీన్ని బట్టి ఇంకొంతమంది ఇన్స్పైర్ అయ్యి ఈ పట్టణాన్ని క్లీన్గా ఉంచడంలో మరింత తోడ్పాటు అందుతుందన్న ఉద్దేశంతో ఆయన ఎంతో కష్టపడి ఆ వయసులో కూడా ఆయన అక్కడికి వచ్చి మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి మా బాధ్యతగా మేము కూడా ఇక్కడికి మీ దగ్గరికి వచ్చాం. ముఖ్యంగా చూసుకుంటే క్లెన్లీనెస్ అనేది ఇందాక ఆయన చెప్పినట్టు అదేమి గవర్నమెంట్ యొక్క పనో లేదంటే మున్సిపాలిటీ వాళ్ళ పనో కాదు. క్లెన్లీనెస్ అనేది మన ఇంటి దగ్గర నుండే కాదు, మన మైండ్ సెట్ నుండి కూడా ఉంటుంది. ముఖ్యంగా మన ఇంట్లో చెత్త రోడ్డు మీద వేయకపోవడం, ఇష్టం వచ్చినట్టు వెళ్ళేటప్పుడు రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసుకుంటూ వెళ్ళకపోవడం, మన స్కూలు, మన ఇంట్లో ఇంకొకరు చెత్త వేస్తే ఎంత బాధపడతారో అటువంటి చెత్త రోడ్డు మీద వేయకూడదనే ఇంగిత జ్ఞానం ఎవరికి వాళ్ళు మెయింటైన్ చేసుకుంటాం. ఈ చెత్త నేను వేస్తే తీయటం మున్సిపాలిటీ పని మాత్రమే కాబట్టి మేము పన్నులు కడుతున్నాం అని మాట్లాడుతూ ఉంటారు చాలామంది. అయితే దేశంలో ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటోళ్ళు చాలా తక్కువ మంది. ఓన్లీ శాలరీడ్ ఎంప్లాయీస్ మాత్రమే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారు. కొద్దిమంది వ్యాపారవేత్తలు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారు. చాలామందికి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అంటే ఏంటో కూడా తెలియదు. అయితే మనం చాలా ఈజీగా అంటాం, మేము పన్నులు కడుతున్నాం కాబట్టి అది గవర్నమెంట్ బాధ్యత అని. కాదండి, పన్నులు కట్టినా కూడా అది పబ్లిక్కి బాధ్యత ఉంటుంది. మనకి ఫండమెంటల్ రైట్స్ గురించి మాట్లాడుతూ ఉంటాం, కానీ మన కాన్స్టిట్యూషన్ రాజ్యాంగంలో ఫండమెంటల్ డ్యూటీస్ అనేవి కూడా ఉన్నాయి. అవి చాలామంది మర్చిపోతూ ఉంటారు. క్లీన్గా పెట్టుకుంటాం అనేది it's mind set. అది చాలామంది వాళ్ళకి ఎంత డబ్బులు ఇచ్చినా ఏం చేసినా at the end of the day వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తే చుట్టూరు చెత్త కింద వేసుకుని ఉంటారు. నేను ట్రైబల్ ఏరియాస్లో పనిచేశాను. చాలా ట్రైబల్ విలేజెస్కి, ఇంటీరియర్ విలేజెస్కి నడుచుకునే సందర్భాలు ఉన్నాయి. కొండలెక్కి నడిచెళ్ళి అక్కడే 5-6 రోజులు అడవుల్లో పడుకున్న సందర్భాలు ఉన్నాయి. చాలా ట్రైబల్ విలేజెస్ చూసాం. కొన్ని ట్రైబల్ విలేజెస్లో వాళ్ళకి ఏమీ లేకపోయినా బయట ఎంతో పరిశుభ్రంగా ఎంతో నీట్గా ఉంటారు. కొన్ని విలేజెస్కి గవర్నమెంట్ ఎన్ని డబ్బులు ఇచ్చినా అక్కడ మేము వెళ్ళి ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినా కూడా బయట ఇంటి ఎదురుగానే పెంట వేసుకుంటూ ఉంటారు. లేదంటే it's a mind set. ఒక్కొక్క ప్రాంతం వాసులకు ఒక్కొక్కటి ఉండే మైండ్ సెట్. రాజంపేట చాలా వరకు ఉన్న పట్టణాల్లో క్లీన్గా కనపడుతూ ఉంటుంది కాబట్టి ఒక పట్టణాన్ని చూస్తే వాళ్ళ ప్రజల మైండ్ సెట్ గురించి చెప్పొచ్చు. కాబట్టి ఇటువంటి పట్టణం మరింత మంచిగా ఉండేదానికి ముఖ్యంగా చూసుకుంటే ముఖ్యమంత్రి గారు కూడా రీసెంట్గా మైదుకూరు ఈ ప్రాంతాల్లో పర్యటించి స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం గురించి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా వీలైనంత వరకు మేము అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ఎవ్రీ సండే కూడా ఏ ప్లేస్లో ఎవరి ప్లేస్లో వాళ్ళ ప్లేస్, ముఖ్యంగా చూసుకుంటే ఎవరి పోలీస్ స్టేషన్స్లో వారు మేము కూడా ఈ స్వచ్ఛాంధ్ర కాన్సెప్ట్ని ఇంప్లిమెంట్ చేస్తూ క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచడానికి మా వంతు ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నాం. దాంట్లో భాగంగా ఇక్కడికి మమ్మల్ని పిలిచినందుకు once again I'm thanking Regency Nalanda institutions and GN Naidu garu specially. Thank you sir.
Thank you, sir. Thank you so much for has given a valuable message. In spite of a busy work, sir came here and has given his time for us. Thank you so, so much, sir.